అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల న్యూస్లో భాగంగా కొత్త పీఆర్సీ ప్రకారంగా పే స్కేల్స్, కొత్త జీతాలు అని చెప్పేసి ఇంకో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వం ఇవ్వవలసి అయితే ఉంది. సో ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ను ఇవ్వట్లేదు. దీంతో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాలన్నీ కూడా చాలా తీవ్రంగా నష్టపోతున్నారు. కొత్త పీఆర్సీ ప్రకారంగా కొత్త జీతాలు అయితే ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వచ్చేటటువంటి ఈ రెండో పీఆర్సీని డిలే చేయకుండా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ఇకపోతే సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల ప్రభావం దేశవ్యాప్తంగా ఆరు లక్షల మంది పెన్షనర్లు, యాభై లక్షల మంది ఉద్యోగులపై ఉద్యోగులపై పడనుంది. ఈ క్రమంలో ఎనిమిదవ వేతన సంఘం కమిటీ ఏర్పాటు ప్రక్రియ గురించి పరిశీలిద్దాం. ఇటీవలే నరేంద్ర మోడీ నేతృత్వంలో జరిగిన కేంద్ర కేబినెట్ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ కొత్త వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి అయితే వస్తుంది. అప్పటి వరకు ప్రస్తుతం ఉన్న ఏడవ వేతన సంఘం అమల్లో ఉంటుంది. వేతన సంఘం కొత్తగా ఏర్పడిన ప్రతిసారి కూడా ఉద్యోగులు జీ ఉద్యోగుల యొక్క జీతాలు, పెన్షనర్లు పెన్షన్లు బాగా పెరుగుతూ ఉంటాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎనిమిదో వేతన సంఘం కమిటీ ఏప్రిల్ నెలలో ఏర్పడవచ్చు. ఇక ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు ఆర్థిక ప్రణాళికల గురించి కీలకమైన అప్డేట్స్ వెలువడ్డాయి. దీని ప్రకారంగా మరో రెండు నెలల్లో అంటే ఏప్రిల్ నెలలో కొత్త వేతన సంఘం ప్యానెల్ ఏర్పడనుందని తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన డ్రాఫ్ట్ ప్రతిపాదనను కేంద్రంలోని వివిధ శాఖలకు పంపించారు. అందరి అభిప్రాయాలు, సూచనల అనంతరం కమిటీ ఏర్పడనుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రభావం ఉండనుందని సమాచారం. అంటే వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి ఉండవచ్చు. కొత్త వేతన సంఘం ఏర్పడిన తర్వాత ఆ కమిటీ సిఫార్సులను కేంద్ర ప్రభుత్వం ఆమోదించాల్సి అయితే ఉంటుంది. సో దేశంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సంఘం అనేది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అమల్లో ఉంది. ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఏర్పడుతూ ఉంటుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం రెండు వేల పదహారు నుంచి ప్రారంభమైంది, రెండు వేల ఇరవై ఆరులో ముగియనుంది. కొత్త వేతన సంఘంలో మొత్తం ముగ్గురు ఉంటారు. ఒక చైర్మన్, ఇద్దరు సభ్యులతో ఈ కమిటీ అయితే కొనసాగుతుందని చెప్పేసి స్పష్టమైతే చేయడం జరిగింది. సో ఈ విధంగా కొత్త పీఆర్సీ ఏర్పడ్డాక ఎంప్లాయీస్ యొక్క జీతాలు, పెన్షన్లు సంబంధించి భారీగా పెరుగుతూ ఉంటాయి. Thank you friends, have nice day.